ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా అధికారం చేపట్టినప్పటి నుంచి పాలనలో తనదైనశైలిలో దూసుకెళ్తున్నారు. ఇటీవలే అమెరికా పౌరులకు ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేస్తున్నట్లు ప్రకటించిన ట్రంప్ తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. వైట్‌హౌస్‌లోకి సంప్రదాయేతర మీడియాకు చోటు కల్పించారు. ఆయన సందేశాలు అమెరికన్లకు మరింత చేరువయ్యేలా చూసుకుంటున్నారు. అందులో భాగంగా వైట్ హౌస్లో సంప్రదాయ మీడియాతో పాటు ఇన్ఫ్లుయెన్సర్లకు, పాడ్కాస్టర్లకు, కంటెంట్ క్రియేటర్లకు చోటు కల్పించారు. మీడియా కార్యదర్శి కరోలిన్ లీవిట్ ఈ విషయాన్ని మంగళవారం మీడియాకు వెల్లడించారు. లక్షల మంది అమెరికన్లు, ముఖ్యంగా యువత సంప్రదాయేతర మీడియాపై ఎక్కువగా ఆకర్షితులవుతోంది. అందుకే స్వతంత్ర పాత్రికేయులు, పాడ్కాస్టర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, కంటెంట్ క్రియేటర్లకు వైట్ హౌస్లో అవకాశం కల్పిస్తున్నాం. ఇది అధ్యక్షుడు ట్రంప్ సందేశాలు వీలైనంత ఎక్కువ మందికి చేరేలా చేస్తుంది. అది మా బృంద కర్తవ్యం కూడా అని లీవిట్ తెలిపారు. ఈ సందర్భంగా సంప్రదాయంగా బ్రీఫింగ్ రూమ్లో ప్రెస్ సెక్రటరీ సిబ్బందికి రిజర్వ్ చేసిన మొదటి ముందు వరుస సీటును న్యూ మీడియా సీటుగా మారుస్తున్నట్లు ఆమె వెల్లడించారు. అంతేకాక యాక్సియోస్, బ్రెయిట్ బార్ట్ వంటి అవుట్లెట్లకు రోజూ శాశ్వత సీటు కల్పిస్తామని హామీ ఇచ్చారు. మునుపటి పరిపాలనలో రద్దయిన 400 మంది జర్నలిస్టుల ప్రెస్ పాసులను తిరిగి పునరుద్ధరిస్తామన్నారు.